Hi friends, welcome to Jeethu Moksha vlogs. నా పేరు లక్ష్మీదేవి. మేము chitralekha family restaurantకి వచ్చాము. మా అన్న వాళ్ళ ఊరికి సెలవులకు వెళ్ళినప్పుడు మా అన్న ఈ రెస్టారెంట్కి తీసుకొచ్చాడు. ఇక్కడ రావడానికి పిల్లలు బాగా సంతోషించారు. ఎప్పుడోసారి రావం రాము కాబట్టి ఇలా హోటల్కి బాగా ఎంజాయ్ చేశారు. ఇది చిలమకూరు ముద్దనూరు హైవే రోడ్లో ఉంది. ఇక్కడ ఆడుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి ఇలాంటి గేమ్ సదుపాయాలు కూడా ఉన్నాయి. ఉయ్యాల అట్లాగా మా పిల్లలు కూడా బాగా ఆడుకున్నారు. ఇక్కడైతే చిత్రలేఖ అనే నేమ్ బోర్డు ఉంది, అది లైటింగ్ కనపడలేదు. అదిగోండి అక్కడ ఎల్లో షర్ట్ ఎల్లో డ్రెస్ ఉంది కదా, మా మోక్షి ఉయ్యాలుగుతుంది. ఇక్కడ టీవీ కూడా ఉంది, చూస్తూ ఫుడ్ ఐటమ్స్ ఎంజాయ్ చేయడానికి. అదిగోండి ఆ టేబుల్ దగ్గర మేమే ఉండేది. ఫుడ్ ఐటమ్స్ సర్వ్ చేయడానికి ఒక ఆమె వచ్చింది. ఆ లోపల మా వారు ఒక ఫోటో తీశారు, సెల్ఫీ. ఇలాగ ఒక్కొక్క ఐటమ్ వస్తుంటే మేము ఫినిష్ చేస్తూ ఇలా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. Bye friends, bye.